ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటరు ఏ పార్టీకి మద్దతు ఇస్తాడనే అంశం మీద చాలా సర్వేలు కానీ ఎన్నికల విశ్లేషణ కానీ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గానే చూడటం జరుగుతుంది. అయితే ఓటరు చైతన్యం అనేది ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఎస్పెషల్లీ telugu ఓటర్లకి ఎక్కువగానే ఉంది. మనం గత లాస్ట్ టూ త్రీ ఎలక్షన్స్ చూసినట్టయితే, ముఖ్యంగా ముఖ్యంగా telangana లాంటి ఎలక్షన్ చూసినట్టయితే అక్కడ పార్లమెంట్ ఎలక్షన్కి తర్వాత అసెంబ్లీకి జరిగినటువంటి ఎలక్షన్లో కొంత ఓట్ ట్రాన్స్ఫర్ అనేది క్లియర్గా కనపడింది. అంటే అసెంబ్లీ స్థానాల్లో ఎవరైతే ఏ ఒక్క పార్టీకి అత్యధిక మెజారిటీ వచ్చిందో అదే అసెంబ్లీ స్థానంలో అక్కడ మరి పార్లమెంటు ఎన్నిక వచ్చే టయానికి వాళ్ళకి మెజారిటీ తగ్గిపోయి డెఫిసిట్లోకి వెళ్ళిపోయారు. మరి ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలో ఉంటుందా అంటే అది ఒక క్లిష్టమైన ప్రశ్నగానే కనబడుతుంది. మనం చూసినట్టయితే ఇప్పుడున్నటువంటి ఈ కుల సమీకరణాలు, పార్టీ సమీకరణాలు ఏ విధంగా ఎన్నికల్లో పనిచేస్తాయనే అంశం మీద క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏ ఒక్క పార్టీ కూడా ఏ ఒక్క కులాన్ని నమ్ముకొని ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో ముందుకెళ్లి విజయం సాధించినట్టు గత ఎన్నికల విశ్లేషణ పూర్తిగా మనకి తెలుస్తుంది.